ప్రేక్షకులందరికీ నమస్తే, జయ శ్రీరామ. ఈరోజు ఈ వీడియోలో ఒక ముఖ్య అంశం గురించి నేను మాట్లాడాలనుకున్నాను ప్రేక్షకులు. Pawan Kalyan ఒకప్పుడు, అంటే ఇప్పుడు కూడా యాక్టరే, పోతే ఈయన పొలిటిక్స్లోకి దిగి చంద్రబాబు నాయుడుతో కలిసి ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని సంపాదించారు. అంతేకాదు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా అయ్యాడు. అయితే ఒకప్పుడు తాను ఎలా ఉన్నాడు, యాక్టర్గా ఎన్నో చేసుంటాడు. ఇప్పుడు Pawan Kalyan గారు ఎత్తిన అవతారాన్ని చూస్తుంటే చాలామందికి ఇబ్బంది కలుగుతున్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈయన ఒక మీటింగ్లో మాట్లాడుతూ వరాహి డిక్లరేషన్ అని ఒకటి చెప్పాడు. ఈయన ఫుల్ స్పీచ్ మీకు యూట్యూబ్లో దొరుకుతుంది. అయితే ఈయన అనేక విషయాలు మాట్లాడుతూ కొన్ని ప్రస్తావనలు చేశాడు. అదేంటంటే తను డిక్లేర్ చేశాడు ఇక్కడి నుంచి, I'm a unapologetic Sanatana Hindu, అంటే నేను హిందువుని, సనాతనమైన హిందువుని అని డిక్లరేషన్ ఇచ్చారు. ఇవన్నీ ఎందుకు చేయాల్సి వస్తుందంటే మనకు తెలుసు, కొన్ని నెలల క్రితం తమిళనాడుకు చెందిన ఒక థర్డ్ రేటెడ్ పొలిటీషియను సనాతన ధర్మాన్ని ఇరాడికేట్ చేస్తామంటే నిర్మూలిస్తాము అని ఒక కాన్ఫరెన్స్ చేశారు. అంతేకాదు, రాహుల్ గాంధీ అనే ఒక పొలిటీషియను ఈయన లోక్సభలో హిందువులు హింస చేస్తారు, హింసను చేస్తారు, అబద్ధాలు చెప్తారు, ఇలాంటి మాటలు మాట్లాడాడు. అంతేకాదు, ఒక 2-3 రోజుల క్రితం అయోధ్య ఏదైతే గుడి ఇనాగ్రేషన్ జరిగిందో అక్కడ దళితులని పిలవలేదు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, నాచగాన చేశారు. అంటే హిందువులు 80% ఉన్న భారతదేశంలో కొందరు థర్డ్ రేటెడ్ పొలిటీషియన్స్ సనాతన ధర్మం మీద, హిందువుల మీద నోటికొచ్చింది మాట్లాడినా సెక్యులరిస్టులం అనుకుంటారు, లేకుంటే హేతువాదులం అనుకుంటారు. వీళ్ళు ఏ మాట మాట్లాడరండి, అబ్జెక్షన్ చెప్పరు.
అయితే ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, నేను హిందువుని, తిరుపతిలో అపచారం జరిగింది, ఒక సనాతన బోర్డు ఉండాలి, ఎలాంటి వస్తువులని ప్రసాదంలో వాడుతున్నారో దీని మీద ఎంక్వైరీ జరగాలి అంటే మాత్రం చాలామందికి ఇబ్బంది వస్తోంది. ఇది ఎందుకో నాకు తెలియదండి. మళ్ళీ ఇదే సుడో సెక్యులరిస్టులు అన్ని మతాలు సమానము, అన్నీ సమానము అని నోటికొచ్చింది వాగుతారండి. అంటే హిందువుని తిడితే వీళ్ళకి ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు, హిందూ గుడిలలో అపచారం జరిగితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక పొలిటీషియన్ వచ్చేసి హిందూ ధర్మాని కోసం నా పొలిటిక్స్ పోయినా పర్లేదు, నా పదవి పోయినా పర్లేదు అని స్టేట్మెంట్ ఇస్తే వీళ్లకు ఇబ్బంది వస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? నాకు తెలిసి దీనికి ఒకటే కారణం అండి. నేను అంటే ఒక సనాతన హిందూ అయిన నేను దీనికి కారణం. 80% ఉన్న హిందువులు మీరు ఉన్నారు కదా, దీనికి కారణం మీరు. ఎవడో పనికి మాలిన సన్నాసి వచ్చి నోటికొచ్చింది వాగుతుంటే మీరు ఎందుకు నోరు మూసుకొని కూర్చున్నారు? ఇదేమిటి అని ప్రశ్నించరా? మీకు ఓటు అనే అధికారం ఉంది చేతిలో, మీకు ఓటు అనే అధికారం మీ చేతిలో ఉంది. వీళ్ళ స్థాయి ఏమిటో ఈ ఓటు ద్వారా ఎందుకు మీరు చూపెట్టరు? అంటే హిందూ ధర్మాన్ని నాశనం చేస్తాను, దాన్ని నిర్మూలిస్తాను అనేటోడికి మీరు ఓటేస్తారా? అయోధ్య గుడి ప్రారంభమైతే నాజ్గానా జరిగిందా అక్కడ? అంటే ఈ లెవెల్కి వెళ్ళి మాట్లాడగలుగుతున్నారు అంటే దానికి ఎందుకు మాట్లాడగలుగుతున్నారు అంటే మీరు ఊరుకున్నారు కాబట్టి అలా జరుగుతుంది. మీరే నోరెత్తి ఏమిట్రా నువ్వు మాట్లాడుతున్నావు, బలిసిందా అని అన్నావనుకో, ఆడు నోరు మూసుకొని వాడి ప్లేస్లోకి వస్తాడు. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మాట అన్నారండి. నాచ్గానా అంటావు, హిందువులని దూషిస్తావు, మళ్ళీ అదే హిందువులతో ఓట్లేసుకొని నువ్వు గెలుస్తావా రాహుల్ గాంధీ? ఇలా పవన్ కళ్యాణ్ గారిలాగా మీరు నిలదీయలేరండి. మీకు దమ్ము లేదా? చావ చచ్చిపోయిందా?
శివాజీకి వారసులమని చెప్పుకునే మనము ఎందుకు ఇలా దద్దమ్మల్లాగా తయారయ్యాం ఈరోజు? దద్దమ్మలయ్యారా మీరు? ఒక పవన్ కళ్యాణ్ వచ్చి చెప్తే గానీ మీరు మేలుకోరా? పవన్ కళ్యాణ్ గారు ఇంకో మంచి మాట చెప్పారు. మనము కులాలుగా ప్రాంతాలుగా విభజించబడ్డాం. మెజారిటీ ఉన్నాం కానీ విభజించబడ్డాం. మనల్ని విభజించడానికి ఇలాంటి దుష్ట పొలిటికల్ పార్టీలు కూడా ఉన్నాయి. జాతులుగా, వర్ణాలుగా రకరకాలుగా విభజిస్తున్నారు. కానీ వీళ్ళే ఇతర మతాలలో ఉన్న వాళ్ళని మాత్రం విభజించరు. వాళ్ళని కలిపి వాళ్ళతో ఓట్లు వేయించుకుంటారు, గెలుస్తారు. అయితే ఆయన ఇంకో మాట కూడా చెప్పారు, నేను అన్ని మతాల్ని గౌరవిస్తాను అని. మంచి మాటే. కానీ ఈయన అన్ని మతాల్ని గౌరవించవచ్చు, కానీ నేను హిందువుని అని గర్వంగా చెప్పుకుంటే మాత్రం చాలామందికి ఎక్కడో మంట పుడుతుంది. ప్రేక్షకులు, నాకెందుకో అర్థం కావట్లేదు. మీకు అర్థమైతే నాకు చెప్పండి. మేము సెక్యులర్లమి, మేము హేతువాదులమి అని రకరకాల టర్మినాలజీతో పిలుచుకునే ఈ దరిద్రులు వీళ్ళకి ఎందుకు బాధ అవుతుంది ఈరోజు? ఎవరో రిపోర్టరు ఈ థర్డ్ రేటెడ్ ఉదయనిధి స్టాలిన్ని ఏదో అంటే వేట్ అండ్ సీ అంటాడు. వేట్ అండ్ సీ అంటే మేము నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తాను, మీరు చూసుకోండిరా అని చెప్పినట్ట. మీరు దద్దమ్మలుగా ఉంటే మీ ఓట్లు వేసుకొని మిమ్మల్నే తొక్కుతారు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వాళ్ళని సామాజికంగా ఓటు పరంగా మీరు బహిష్కరిస్తేనే వాళ్ళ లెవెల్ ఏదో వాళ్ళకి తెలిసొస్తుంది. నాకెందుకులే నాకెందుకులే ఎవడేమనుకుంటే ఏమవుతుంది అనుకుంటే నువ్వు నీ రాబోయే తరాలు కూడా ఈ భారతదేశంలో మిగలవు. అలాంటి పరిస్థితి నువ్వే తెచ్చుకుంటావా హిందూ? ఆలోచించుకో, మరొకసారి ఆలోచించుకో. హిందువుగా పుట్టావు, హిందూ ధర్మం ఎవరికీ అపచారం చేయదు. మ్లేచ్ఛ మతాలు ప్రపంచాన్ని సర్వనాశనం చేశాయి. ఈ పొలిటికల్ పార్టీలు కూడా మనల్ని సర్వనాశనం చేయడానికి చూస్తున్నాయి. నువ్వు వాళ్ళతో ఉంటావా లేకుంటే రాబోయే నీ తరాలతో ఉంటావా? నువ్వు తేల్చుకో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో 10 మందికి చేరేటట్టు షేర్ చేయండి ప్రేక్షకులు. నాకు ఇంకా సెలవియ్యండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జయ శ్రీరామ.